Welcome to ARK Telugu News. Lok Sabha ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అనేకం విడుదలైనాయి. కొన్ని ఎగ్జిట్ పోల్స్ని మేము ముందుంచుతాను. మొత్తం 543 లోక్సభ స్థానాలకు గాను ఈ సర్వేని తెలియజేస్తాను. ఇండియా టీవీ అనే సర్వే సంస్థ ndaకి 371 నుంచి 401 లోక్సభ స్థానాలు వస్తాయని, ఇండియా కూటమికి 109 నుంచి 139 స్థానాలు వస్తాయని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. PMarQ అనే సంస్థ 359 ndaకి, ఇండియా కూటమికి 154, అదర్స్కి 30 వస్తాయని ఈ ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ తెలియజేసింది. మ్యాట్రైజ్ ఎగ్జిట్ పోల్ సంస్థ ndaకి 353 నుంచి 368 వరకు వస్తాయని, ఇండియా కూటమికి 118 నుంచి 133 వస్తాయని, అదర్స్కు 43 నుంచి 48 స్థానాలు వస్తాయని ఈ ఎగ్జిట్ పోల్ సంస్థ తెలియజేసింది. పోల్స్ ఆఫ్ పోల్స్ అనే ఎగ్జిట్ సంస్థ ndaకి 364, ఇండియా కూటమికి 139, అదర్స్కు 40 స్థానాలు వస్తాయని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం, సర్వేలు అనేవి, ఎగ్జిట్ పోల్ సర్వేలు అనేవి కూడా అంచనాలు మాత్రమే. ఒక సినిమాకు టీజర్ లాంటివి. టీజర్ చూసే సినిమా హిట్ ఫ్లాప్ అని ఎలా చెప్పలేమో, ఈ ఎగ్జిట్ పోల్స్ని చూసి అదే అంచనాకి రాలేము. కాబట్టి ఇవి కొన్ని అంచనాలు మాత్రమే, గమనించగలరు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.